గౌరవ స్పీకర్ గారిని అంత పెద్ద మాట అన్నారంటే మరి ఆ చైర్కి ఏ గౌరవం ఉందని అందరు కూడా ఒకసారి ప్రశ్నించాలి ఖచ్చితంగా వారిని సస్పెండ్ చేయాలి వాళ్ళ వైఖరి ఎట్లుందంటే మొగుడిని కొట్టి నోరప్ప చెప్పిండ్రంటారు కదా వంద కొంద శాతం అట్లనే ఉంది నిన్న గవర్నర్ ప్రసంగం జరిగింది కనీసం వారు ఏం మాట్లాడుతున్నారో కూడా ఎవ్వరికి వినిపించకుండా వీళ్ళు ఎంత గోల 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 ఒక కాలేజ్ స్టూడెంట్స్ లేకపోతే ఏదైనా ఎక్కడికైనా వెళ్తే ఎట్లుంటుందో అంతారు ఆ దాంతం అసలు నిన్న ఏం లేదు ప్రసంగానికే వాళ్ళు అంతగానో మాట్లాడినరు మరి వాళ్ళు గత పది సంవత్సరాలలో ఎన్ని ఇబ్బందులు పెట్టినరు అసలు కనీసం ఇటు ప్రతిపక్షంలో ఉన్న లీడర్స్ వైపు కనీసం చూసి మాట్లాడిన వైఖరి కూడా లేదు మరి ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు అది కూడా గౌరవ స్పీకర్ గారిని పట్టుకొని సభకి సంబంధం లేదని మాట్లాడడం మరి అది ఎక్కడ కూడా ఎప్పుడు కూడా చరిత్రలో లేదు దీన్ని అందరూ యువత కూడా అందరూ గమనించాలి ప్రతి ఒక్కళ్ళు ఎందుకంటే వీళ్ళది ఒక్కటే ఒకటి బీఆర్ఎస్ స్కూల్కి పోయి నేర్చుకోవాల్సింది ఒక్కటే ఒకటి ఎట్లా అబద్ధం చెప్పాలి పిహెచ్డి అందులో వాళ్ళందరూ కూడా పిహెచ్డి చేసి ఉన్నారు అబద్ధం చెప్పడంలో అబద్ధం నల్పును చూపించి తెలుపు తెలుపు అని పదిసార్లు అంట తెలుపు అయిపోతుంది అన్నట్టుగానే వాళ్ళు ప్రవర్తిస్తున్నారు సంవత్సరంలోనే ప్రభుత్వం ఎంత చేసినా కానీ దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అవందరూ కూడా గమనిస్తున్నారు ఇప్పుడు ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యంగా వాళ్ళు దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి కూడా చేయలేదు అది చేయకపోతే ఇది చేస్తామని ఏదేదో మాట్లాడినరు మరి కనీసము దళితులు ఒక స్పీకర్గా ఉంటే కూడా జీర్ణించుకోలేకపోతుండ్రు మరి వీళ్ళు ఎవరికేం నేర్పాలనుకుంటున్నారో అందరు కూడా ప్రశ్నిస్తారు ఖచ్చితంగా వీళ్ళ సస్పెండ్ చేయాలని అందరం కూడా కోరుకుంటున్నారు